ఎట్టిపరిస్థితుల్లోనూ మార్చి నెలలో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వానిదేనని ఏపీ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేశ్ స్పష్టం చేశారు. డీఎస్సీ నోటిఫికేషన్పై శాసన మండలిలో వైసీపీ సభ్యులు ప్రశ్నకు ఈరోజు మంత్రి సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి లోకేశ్ మాట్లాడుతూ నిరుద్యోగ యువకులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. వారందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గత వైసీపీ ప్రభుత్వ 5 ఏళ్ల పాలనలో ఒక్కసారి కూడా డీఎస్సీ నిర్వహించలేదు. ఒక్క టీచర్ పోస్టును భర్తీ చేయలేదు. దీనిపై వైసీపీ సమాధానం చెప్పాలి. ఉపాధ్యాయ నియామకాల్లో 1994 నుంచి చూస్తే 2,60,194 పోస్టులు భర్తీ చేశారు. అందులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 1,80,272 పోస్టులు భర్తీ చేయడం జరిగింది. ఒక టీడీపీ హయాంలోనే 70% టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు డీఎస్సీ ఫైల్ పైన మొదటి సంతకం చేశాను.
నారా లోకేశ్ గారు, Minister for Human Resource Development. Please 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 కూర్చోండి, దయచేసి కూర్చోవాలి మీరు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం, మన ప్రభుత్వం కొత్త పథకం తల్లికి వందనం ప్రకటిస్తాం జరిగింది. త్వరలో గైడ్ లైన్స్ కూడా ప్రకటిస్తాం. రెండో ప్రశ్నకి సమాధానం, బడ్జెట్ లో 9,407 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మూడో ప్రశ్నకి సమాధానం అవునండి. నాలుగో ప్రశ్నకి సమాధానం, వివరాలని ఎనెక్షర్ 1లో పొందుపరచడం జరిగింది.
ప్లీజ్, ఇది మీ మెంబర్స్ ఏమో ఇక్కడ నిరసన తెలియజేస్తారు, మీరేమో క్వశ్చన్ అవర్లో
అయితే నేను కూడా అందులో జాయిన్ అయిపోయి ఆపాను అధ్యక్ష.
నేను ఆపేమని అంటలా, నేను ఆపమంటలా, ఇది
అధ్యక్ష, ఇది చాలా న్యాయమైన విషయం కదండి అధ్యక్ష.
కరెక్టే. కానీ ఇప్పుడు మీరు రెండు స్టాండ్స్ తీసుకుంటే కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం మీద మీరు నిరసన లేకపోతే క్వశ్చన్ అవర్లో మీరు పాల్గొంటున్నారా, ఏదో డిసైడ్ చేసుకోవాలిగా మీరు. అది నా ఇది కరెక్ట్ కాదు. నా Question number 13679, Minister for Human Resources.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండో మూడో ప్రశ్నకి సమాధానం, మెగా డీఎస్సీ నోటిఫికేషన్ త్వరలో జారీ చేస్తా అధ్యక్ష. అధ్యక్ష, ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులకి ఇక్కడ ఓపిక లేదు కనుక ఒక విషయం.